హలో అండి, welcome to my channel SumaCooking. మనం చాలా రకాలైన పులిహోరలు అయితే ప్రిపేర్ చేసుకొని తినుంటాం కదా. అదేవిధంగా ఒకసారి నోటికి కమ్మగా రుచిగా మరింత టేస్టీగా ఉండే కరివేపాకుతోని కమ్మటి పులిహోర అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టారో లేదో అలా ప్లేట్ అయితే ఖాళీ చేస్తారు. పులిహోర అంటే మనం చింతపండు నానబెట్టుకొని మరిగించుకుంటాం కదా, అలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మరిగించుకునే పని లేదు, నానబెట్టుకునే అవసరం లేకోకుండా ఒక్కసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి. చాలా క్విక్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దానికోసం ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు కప్పు వరకు పల్లీలు, ఒక పది నుంచి పన్నెండు వరకు మిరియాలు, చిన్నవి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు మనం వేసుకున్న పల్లీలు అనేటివి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ ఇదే కావాలని అడుగుతారండి ఇంట్లో వాళ్ళందరూ. అంత కమ్మగా ఉంటుంది మనకు కరివేపాకు పులిహోర అనేది. ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకున్నాక ఇవి కొంచెం ఫ్రై అయ్యాక దీంట్లో ఒక రెండు గుప్పెళ్ళ వరకు కరివేపాకు వేసుకోండి. మనం ప్రిపేర్ చేసుకునేది కరివేపాకు పులిహోర కాబట్టి కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని మనం వేసుకున్న కరివేపాకు పల్లీలు క్రిస్పీగా అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి చింతపండు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు రైస్ని ముందే ఉడికించేసుకొని చల్లారబెట్టేసుకున్నానండి. ఒక ప్లేట్లోకి వేసుకుంటే చక్క పొడి పొడిగా అవుతుంది రైస్ అనేది. మీరు తీసుకునే రైస్ని బట్టి చింతపండు కూడా దీంట్లోనే వేసుకొని చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ శ్రమ పడుకోకుండా చింతపండు రసం తీసి మరిగించి చేసుకునే పని లేకోకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కరివేపాకుతో ఇలా పులిహోర చేసి పెట్టండి, చాలా బాగుందని అయితే అంటారు. కరివేపాకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాక ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందాము. చల్లారిపోయిన పల్లీలు కరివేపాకు అంతా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని లైట్గా సాల్ట్ వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయొద్దు బెల్లం అనేది. ఇలా వేసుకున్నాక ఇదంతా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకుంటే మనకు తినేటప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి పులిహోర. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక పావు కప్పు వరకు పల్లీలు, ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు నుంచి మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా బారుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులో ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చి కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ తాలింపంతా దోరగా ఫ్రై చేసేసుకోవాలి. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చాలా క్విక్గా అయిపోతుందండి. ఇదంతా ఇలా దోరగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. రైస్ మటుకు చక్క పొడి పొడిగా వచ్చే విధంగా వండుకుంటేనే మనకి పులిహోర అనేది పొడి పొడిగా చాలా బాగా వస్తుంది.
పసుపు కూడా వేసుకొని ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి. రైస్ అంతా వేసేసుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కరివేపాకు, పల్లీలు ఇదంతా పొడి, ఆ పొడి అంతా వేసేసుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. మనం కరివేపాకు గ్రైండ్ చేసుకునేటప్పుడు లైట్గా వేసుకున్నాం కదా, చూసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న కరివేపాకు పొడి అంతా అన్నానికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోండి. నిజంగా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిని చూసారంటే మీరు అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకుందాము. అది కూడా కరివేపాకు మనకి ఎంత తింటే హెల్త్కి అంత మంచిది కదండి. కరివేపాకు పిల్లలు ఏరిపారేస్తుంటారు కదా, అలా ఏరిపారేసే పిల్లలకి ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చక్కగా కడుపు నిండా కమ్మగా తినేస్తారు పులిహోర అనేది. ఒక నిమిషం తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని ఆ ఫ్లేవర్తోనే కడుపు నిండిపోతుందండి, అంత మంచి వాసన వస్తుంది. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది మనకి కరివేపాకు పులిహోర అనేది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా హెల్దీగా కరివేపాకు పులిహోర అయితే రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒక్కసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి friends. Thank you for watching అండి. Bye bye.